ఆంగ్ల నూతన సంవత్సరం ఈవెంట్ చేసుకునే ఈవెంట్ ఆర్గనైజర్స్ అందరికీ సిక్స్టీన్త్ డిసెంబర్ నాడు మీటింగ్ పెట్టి ఎలా అప్లై చేసుకోవాలి అనే విధానాన్ని అందరికీ వివరించాము మీ ద్వారా కొందరు ముఖ్యంగా సన్బర్గ్ వాళ్ళు ఈవెంట్ అప్లై చేసుకోకుండానే బుక్ మై షో ద్వారా వాళ్ళు టికెట్లు అమ్ముతున్నారు సుమంత్ సన్బర్గ్ అతని మీద కేసు రిజిస్టర్ చేశాము బుక్ మై షో అతని నోడల్ ఆఫీసర్ ప్లస్ ఎండి మీద వారికి కూడా నోటీసులు ఇస్తున్నాము ఎవరైనా టికెటెడ్ ఈవెంట్స్ చేస్తే వాళ్ళు ముందుగా పర్మిషన్ తీసుకున్న తర్వాతనే టికెట్స్ అమ్మాలి ఒకవేళ అలా చేరగనట్టయితే వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాము ఆర్గనైజర్ మీద ఈవెంట్ మేనేజర్ మీద వాళ్ళందరి మీద కూడా కేసులు బుక్ చేస్తాము మేము పర్మిషన్ ఇచ్చే ముందు వాళ్ళ ప్లేసు వాళ్ళు ఇంతకుముందు కండక్ట్ చేసిన ఈవెంట్ వాళ్ళ ప్రీవియస్ హిస్టరీ వాటి పరిశీలించి వాళ్ళకు పర్మిషన్ ఇస్తాము మీ ద్వారా ఈవెంట్ ఆర్గనైజర్కి విజ్ఞప్తి చేయడం కన్నా పోలీస్ ద్వారా పర్మిషన్ ఉంటేనే వాళ్ళు టికెట్లు అమ్మాలి పోలీస్ ద్వారా పర్మిషన్ ఉంటేనే ఆర్గనైజ్ చేయాలి అదర్వైజ్ వాళ్ళు చేయడానికి వీల్లేదు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం